ఈరోజు మన special recipe chicken tikka masala. ఇది ఇంత టేస్టీగా ఎందుకుంటుందో తెలుసా అండి? దీనిని రెండు విధాలుగా కుక్ చేస్తాం. ఒకటి చికెన్ని ఫ్రై చేస్తాం ప్యాన్ మీద, అది కూడా డిఫరెంట్గా. రెండవది వచ్చేసి దీని మసాలా గ్రేవీ అండి. గ్రేవీ చేస్తాం కదా, ఆ గ్రేవీ చేసేటప్పుడు ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ యూస్ చేస్తాం. అది కూడా నేను మీకు చూపించాను గ్రేవీ చేసేటప్పుడు. మనమైతే డిస్కస్ చేద్దాం. ఈ రెసిపీ మాత్రం మామూలుగా ఉండదు, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దీనికి వన్ స్పూన్ సాల్ట్ వేసాను, వన్ స్పూన్ కారం వేసాను, అలానే హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ అండి. అలాగే కొద్దిగా గరం మసాలా. గరం మసాలా ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకోండి చాలు. హాఫ్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకోండి. దీనితో పాటు కొద్దిగా పసుపు ఉంటే కొంచెం కసూరి మేతి. ఈ లాస్ట్లో వేసిన పౌడర్ వచ్చేసి కార్న్ ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి ఒక టూ స్పూన్స్ అయితే వేసుకోండి. క్రంచీ క్రంచీగా వస్తుంది మనకి చికెన్ అనేది. ఇప్పుడు మన చికెన్ మొత్తానికి బాగా థాయ్ మసాజ్ చేయాలండి. థాయ్ మసాజ్ అంటే వేరే ఏదో అనుకోవద్దు, బాగా కలవాలన్నమాట. మసాలా మొత్తం కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తరువాత దీంట్లో వన్ స్పూన్ చాలు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ మీరు పెప్పర్ పౌడర్ లేకపోతే కనుక స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. ఇందాక పెప్పర్ పౌడర్ కూడా వేసాం కదా, అది కొంతమంది దగ్గర ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు. ఉండకపోతే స్కిప్ చేయొచ్చు. కసూరి మేతి కూడా లేకపోతే కొంతమంది దగ్గర ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు, లేకపోతే అది కూడా స్కిప్ చేయొచ్చు అనమాట. ఫైనల్గా ఆయిల్ ఆయిల్ లాస్ట్లో వేసాను, స్టార్టింగ్లో వేయలేదు. ఎందుకంటే స్టార్టింగ్లో వేస్తే ముక్కకి మసాలా బాగా పట్టదు, అందుకే లాస్ట్లో వేసి బాగా కలుపుకుని దాన్ని ఒక పక్కకు పెట్టేద్దాం ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను మిక్సీ అయితే పడుతున్నాను. ఒక టమాటో వేసాను, ఒక ఆనియన్ వేసాను, ఒక మూడు మిర్చి వేసేసి దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఇది తర్వాత చూపిస్తాను మీకు గ్రేవీ చేసేటప్పుడు. నేను చెప్పాను కదా ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తామని చెప్పేసి, అది గ్రేవీ చేసేటప్పుడు నేను మీకైతే చూపిస్తాను. అయితే ఆ టొమాటో ఆనియన్స్ ఏదైతే వేసామో అది మిక్సీ పట్టేసి పక్కన పెట్టేద్దాం. మరి ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోయింది కదా నేనేం చేస్తున్నాను. ప్యాన్ పెట్టాను. ప్యాన్ హీట్ అయిన తరువాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మసాలాస్ అన్నీ వేసి ఒక పక్కన పెట్టాం కదా, అది ఒక్కొక్కటిగా ముక్కలైతే నేనైతే వేసుకున్నాను. గుర్తుపెట్టుకోండి, ప్యాన్ నేను పెట్టాను, హీట్ అయిన తర్వాత నేను ముక్కలు అనేవి వేశాను. ప్యాన్లో ఎటువంటి ఆయిల్ నేనైతే వెయ్యలేదు, ఆయిల్ కొంచెం కూడా వెయ్యక్కర్లేదు. జస్ట్ ప్యాన్ పెట్టండి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ముక్కలు వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. మధ్య మధ్యలో తిప్పుకుంటా ఉండండి, తిప్పుకుంటా ఫ్రై అవ్వనివ్వండి. మనకి ముక్క అనేది లైట్గా ఇప్పుడు బొగ్గులు ఉంటాయి కదండి, బొగ్గుల మీద కాలుస్తే ఎలా అవుతుంది? కొంచెం కొంచెం నల్లగా అవుతుంది ముక్క అనేది, అంటే మాడదు, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ విధంగా మనకి అక్కడక్కడ చూసారా, నాకు కూడా ముక్క అనేది ఎర్రగా అయ్యింది, అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం నల్లగా కూడా అయ్యిందనమాట. ఆ విధంగా మనకైతే ఫ్రై అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చెప్తున్నానంటే, బొగ్గుల మీద మనం చికెన్ కాలుస్తాం. చికెన్ బొగ్గుల మీద కాల్చినప్పుడు ఎలా అవుతుంది? లోపలంతా కూడా జ్యూసీ జ్యూసీగా అవుతుంది, పైన మొత్తం కూడా ఎర్రగా అక్కడక్కడ నల్లగా ఉంటుంది ముక్క అనేది, తందూరి టైప్లో ఆ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ నాకు ఈ చికెన్ అయితే కుక్ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసి ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక రెండు లవంగాలు అయితే వేసాను. ఇది ఇలాచీ అండి, ఇలాచీ అలాగే వేయట్లేదు, తుంపి వేసుకోండి. తుంపి వేసుకుంటే మీకు లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా బయటకు వస్తాయి, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా నేను మిక్సీ పట్టాను కదా, టొమాటోస్, ఆనియన్స్, మిర్చి వేసి ఆ మూడు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఒక్కొక్క టొమాటోనే వేసాను. వేసేసి ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చి వాసన మొత్తం కూడా పోవాలన్నమాట. ఆనియన్లో టొమాటోలో పచ్చి వాసన ఉంటుంది, అది మొత్తం కూడా పోతుంది. ఈ గ్రేవీ అనేది ఎంత రుచిగా పెట్టుకుంటే మనకి చికెన్ టిక్కా అనేది అంత బాగుంటుంది. ఇక్కడే మీకు మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా చెప్తా అన్నది. నేను ఫస్ట్ కారం వేశాను వన్ స్పూన్. ఇది వచ్చేసి చికెన్ మసాలా. చికెన్ మసాలా కూడా వన్ స్పూన్ వేశాను. హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేశాను. కొద్దిగా కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే కొద్దిగా గరం మసాలా, గరం మసాలా కొంచెమే వేశాను. ఇప్పుడు లాస్ట్లో ఇంగ్రీడియంట్ వేశాను కదండి, మీరు గమనిస్తే అది ఆమ్చూర్ పౌడర్. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. బట్ వేస్తే కనుక చాలా బాగుంటుంది. అక్కడక్కడ లైట్గా పులుపు అయితే వస్తుందన్నమాట. అయితే ఆమ్చూర్ పౌడర్ అనేది ఎక్కువ వేయకూడదు. బయట మార్కెట్లో దొరుకుతుంది మీకు టెన్ రూపీస్ ఇలా ఉంటుంది, అడగండి ఉంటుంది. ఇదేంటంటే పులుపు ఇస్తుంది అనమాట, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా వేసింది వన్ స్పూన్ అల్లం పేస్ట్. చూసారు కదా, అల్లం పేస్ట్ అయితే వేసి ఒక్క మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా ఉడకనిచ్చి వన్ గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఒకసారి టేస్ట్ చెక్ చేస్తున్నాను, మనకి సూప్ ఏ విధంగా వచ్చిందని చెప్పేసి. నాకైతే సరిపోయింది, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ముందుగా మనం చికెన్ టిక్కా ప్రిపేర్ చేసుకున్నాం కదా, చికెన్ని బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తం కూడా ఇందులో అయితే వేసేస్తున్నాను. వేసేసి బాగా మరగనివ్వాలండి. ఎంత మరగాలంటే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసాం కదా ఈ సూప్ అనేది, ఈ గ్రేవీ అనేది మొత్తం కూడా చికెన్ ముక్కకి పట్టాలి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఫ్లేమ్ ఎక్కువ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఎక్కువ సెగ పెడితే ఏమవుతుందంటే ఇది మొత్తం కూడా ఆవిరైపోతుంది, గ్రేవీ అనేది ఆవిరైపోతుంది, ముక్కకి పట్టదనమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచి, అంటే నార్మల్ సెగలో ఉంచి ఉడకనివ్వాలి బాగా. అప్పుడు ప్రతి ముక్కకి కూడా ఈ గ్రేవీ అనేది పడుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో మనం ఉడికిచ్చే కొద్దీ గ్రేవీ మొత్తం కూడా ముక్కకి పడుతుంది, టేస్ట్ అద్దరిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఉడికిస్తున్నాను. అంతే అండి. ఐదు నిమిషాల తర్వాత చూడొచ్చు నా చికెన్ టిక్కా గ్రేవీ అనేది ఏ విధంగా తయారయ్యిందో.
ఇది చపాతీలోకి అసలు మామూలుగా ఉండదు, అద్దరిపోతుంది. చపాతీలో కానీ పుల్కాలో కానీ పరోటాలో కానీ చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. బట్ రైస్లో కంటే చపాతీలో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ట్రై చేస్తారా? నచ్చిందా? ముక్క కూడా చూసారా ఏ విధంగా ఉడికిందో? ఇక్కడ మనకి మనం ఇక్కడ టూ టైప్స్లో మనమైతే కుక్ చేసాం. ఫస్ట్ ప్యాన్ మీద ఫ్రై చేసాం, దాని తర్వాత గ్రేవీలో కూడా ఫ్రై చేసాం. సారీ, గ్రేవీలో కూడా కుక్ చేసాం. మనకి ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. సో నచ్చిందా? ట్రై చేస్తారా? చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేయమంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.